అందరూ నమస్కారం. ఈరోజు ఏపీలో వాలంటీర్ వ్యవస్థ పైన ఓ కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అదే కనుక జరిగినట్లయితే వాలంటీర్లకు ఈ రెండు శుభవార్తలు చెప్పే అవకాశం అయితే ఉంటుంది. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. సో ప్రతి అప్డేట్ మీకు తెలియజేస్తూ ఉంటాం. వివరాలకు వస్తే కనుక ఏపీలో కొత్త ప్రభుత్వం తొలి మంత్రివర్గ సమావేశం ఈరోజు జరగనుంది. అయితే రాష్ట్రంలో పాలన సంబంధించి కూటమి సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎన్నికలు ఇచ్చిన హామీలు, తొలి ప్రాధాన్యత అంశాలు, పాలన పరంగా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఈరోజు వస్తాయి ప్రధానంగా. అందులో ముఖ్యంగా చూస్తే అమరావతి, వాలంటీర్లు ఇవి ఈ నిర్ణయాలపైన అవకాశం ఉంటుంది. మొదటిగా ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ మంత్రివర్గ సమావేశంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్యంగా ఏపీలో వాలంటీర్లు ఉంచాలా తీసివేయాలా అన్న దానిపైన కసరత్తు ప్రారంభించారు. అలాగే పెంచినటువంటి పెన్షన్లు ఎలా పంపిణీ చేయాలి, వాలంటీర్ల చేత పంపిణీ చేయాలా వద్దా అన్న దానిపైన ముందుగా ఈ నిర్ణయం తీసుకుంటారట. అయితే ఎన్నికల సమయంలో రాజీనామా చేసిన వాలంటీర్ సైతం తిరిగి తమకు అవకాశం కల్పించాలని కోరుతున్నారు. కొత్త వాలంటీర్ల భర్తీ విధానంలో అనుసరించాల్సిన విధానంపైన చర్చిస్తారు. అదేవిధంగా గతంలో పనిచేసిన వారిని కొనసాగించాలా వద్దన్న దానిపైన కూడా నిర్ణయం తీసుకుంటారు. దీంతోపాటు అమరావతి విషయంలో కూడా ఓ నిర్ణయం తీసుకుంటారు. అయితే ముఖ్యంగా చాలామంది వాలంటీర్ల వాదన ఏంటంటే, మేము ఏదేమైనా సరే ప్రభుత్వం కోసం పని చేయలేదు, మాకు మేముగా స్వచ్ఛందంగా పనిచేశాము. కొంతమంది రాజీనామా చేసిన వాలంటీర్లు ఏమంటున్నారంటే బలవంతంగా రాజీనామా చేపించారు, మమ్మల్ని జాయిన్ చేయించకుండా అంటూ కొంతమంది అయితే వాపోతున్నారు. అయితే ఈరోజు మనకు సుమారుగా మనకు పదకొండు మరియు ఒంటి గంట మధ్య సమయంలో వాలంటీర్లు ఉంచాలా లేదా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్న దానిపైన సమాచారం వస్తుంది. అయితే వాలంటీర్లు ఉంచినట్లయితే రాజీనామా చేయని వాలంటీర్లు తీసుకుంటారు, చేసినటువంటి వారిని తొలగిస్తారు అన్నట్టు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా పదివేల రూపాయల జీతం ఉంటుంది కాబట్టి ఈ తరుణంలో వాలంటీర్ల పోస్టులపైన చాలామంది పట్టుపడుతున్నారు అన్నట్టుగా కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి చూద్దాం, ఇదే కనుక జరిగినట్లయితే వాలంటీర్లు పదివేల రూపాయల జీతం ప్లస్ వాళ్ళని ఐదు సంవత్సరాల పాటు కొనసాగించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ కోసం ఎదురు చూస్తుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. జై హింద్.